ఇక్కడ she loves singing. She loves singing in the shower. మనం యూజువల్గా అంటాం she's a ba she's a bathroom singer అని. I'm a bathroom singer. Never say like that. You can say I'm a shower singer. She is a shower singer. Sounds nice కదా? Sounds really interesting, right? Never say man bathroom singer as old as ages. Try to you know include such advanced things into your language. Okay, she's a shower singer. Anyway, she loves singing in the shower. అంటే షవర్లో అంటే స్నానం చేసేటప్పుడు ఆమె పాడటాన్ని ఇష్టపడుతుంది, ప్రేమిస్తుంది. ఇది ఆమె హాబీ. ఈ విధంగా చెప్తున్నాం. మనం యూజువల్గా హాబీస్ చెప్పేటప్పుడు ఏ విధంగా ఎట్లా చెప్తామంటే I I like to read books అనో, లేకపోతే రీడింగ్ బుక్స్ అనో, లేకపోతే you know singing అనో ఇట్లా చెప్తాం. అలా కాకుండా ఏంటి, I love singing, I love reading books. This is the best way of expressing your hobbies, right? Well, ఇక్కడ she loves singing in the shower. షవర్లో shower చేస్తున్నప్పుడు పాడటం అంటే ఆమెకి ప్రేమ, ఇష్టం. Coming to the second sentence, she is singing in the shower. ఇదేంటి అంటే ఆమె ఇప్పుడు షవర్లో బాత్రూంలో పాడుతున్నది అని చెప్పడం. ఆమె స్నానం చేస్తూ పాడుతున్నది అని చెప్పడానికి she is singing in the shower. Present continuous tense. Okay, ఇక్కడ వర్బ్ ఐఎన్జితో వస్తుంది, that's okay. ఇక్కడ మాత్రం ఏంటి, she loves తర్వాత వర్బ్ ఐఎన్జితో వచ్చింది. ఓకే, ఇక్కడ చూద్దాం. వర్బ్ డైరెక్ట్ గా ఇక్కడ నౌన్ ఏదైతే ఫంక్షన్ చేస్తుందో, ఒక వర్బ్ నౌన్ గా పనిచేసేటప్పుడు దాన్ని మనం gerund అని పిలుస్తాం, అంతే. ఇక్కడ చూద్దాం, singing in the shower is a daily routine for her. అంటే ఏంటి, singing in the shower is a daily routine for her. షవర్లో పాడటం అనేది ఆమె యొక్క డైలీ రొటీన్. షవర్లో పాడటం అనేది ఒక నౌన్ గా ఫంక్షన్ చేస్తుంది, ఇక్కడ వర్బ్గా కాదు, నౌన్ గా ఫంక్షన్ చేస్తుంది. సో అందుకే దీన్ని gerund అని పిలుస్తాం. Let's take a look at more examples, right? We love playing cricket. Cricket ఆడటం అంటే మాకు ఇష్టం, మాకు ప్రేమ. We are playing cricket. ఇక్కడ ఇది continuous tense. We are playing cricket అంటే ఇప్పుడు మేము క్రికెట్ ఆడుతున్నాం. ఇక్కడ verb I N G continuous tense, that's okay. Coming to this one, ఇక్కడ ప్లేయింగ్ క్రికెట్ యూజువల్ గా అయితే ప్లేయింగ్ అంటే ఏంటి, వర్బ్. కానీ ఇక్కడ ప్లేయింగ్ క్రికెట్ అని చెప్పినప్పుడు ఏమవుతుంది అంటే అది ఒక నౌన్ లాగా వర్క్ చేస్తుంది. నౌన్ అంటే ఏంటి, పేరు. ఇక్కడ ఏంటి, క్రికెట్ ఆడటం. క్రికెట్ ఆడటం అనేది ఏదైతే ఉందో, ఫ్రెండ్స్తో క్రికెట్ ఆడటం అనేది ఏదైతే ఉందో, it's a lot of fun for everybody, right?
Yeah, ఇప్పుడు ఇక్కడ ఇది నౌన్ లాగా ఫంక్షన్ చేస్తుంది, వర్బ్ లాగా కాకుండా. ఇక్కడ మాత్రం వర్బ్ లాగా, ఇక్కడ నౌన్ లాగా. ప్లేయింగ్ క్రికెట్ విత్ ఫ్రెండ్స్, దోస్తులతో క్రికెట్ ఆడటం అనేది ఇక్కడ నౌన్. ఇప్పుడు అనేది ఏంటి? It's lot it's a lot of fun, అది చాలా ఫన్. ఇది ఒకటి. Next example, I love writing. Writing అంటే నేను రాయడాన్ని ప్రేమిస్తాను. Okay, I'm writing a book now. Continuous, present continuous tense. Here it is a verb, verb with ing, the progressive tense. ఇప్పుడు నేను బుక్ రాస్తున్నాను, బుక్ రాయడాన్ని నేను ప్రేమిస్తాను అంటే I love writing, రాయడాన్ని నేను ప్రేమిస్తా, I love writing. ఇక్కడ I'm writing a book అంటే నేను బుక్ని రాస్తున్నా, నేను ఇక్కడ ఒక బుక్ రాస్తున్నా. ఇప్పుడు ఇక్కడ ఏంటి? Writing is my passion. ఇక్కడ ఈ రైటింగ్ అనేది వర్బ్ లాగా కాకుండా నౌన్ లాగా, అంటే రాయటం అనేది, రాయటం అనేది నౌన్ ఇక్కడ. ఓకే, రాయడం అనేది నౌన్. రైట్ అంటే రాయడం, రాస్తాను, రాస్తున్నాను అంటే రైటింగ్. ఇక్కడ I'm writing a book అని చెప్పాను. ఓకే, ఇక్కడ నేను బుక్ రాస్తున్నా. ఇక్కడ ఏమొస్తుంది అంటే నౌన్ లాగా ఫంక్షనింగ్ వస్తుంది. రైటింగ్ is my passion, రాయటం అనేది నా ప్యాషన్ అని చెప్తున్నా. ఓకే, నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. He loves he loves learning new languages. Learning new languages అంటే కొత్త భాషలు నేర్చుకోవడం. N T R loves, junior N T R loves learning new languages. కొత్త లాంగ్వేజెస్ నేర్చుకోవడాన్ని ఎన్టీఆర్ బాగా ఇష్టపడతాడు, అతనికి చాలా ప్రేమ. ఇక్కడ he is learning French now, అతను ఇప్పుడు ఫ్రెంచ్ నేర్చుకుంటున్నాడు. Is learning French now అంటే అతను ఇప్పుడు ఫ్రెంచ్ నేర్చుకుంటున్నాడు. ఓకే, ఇట్లా చెప్తున్నాడు. Coming to the last sentence, ఇక్కడ లెర్నింగ్ అంటే ఏంటిది? వర్బ్, అతను నేర్చుకుంటున్నాడు అని చెప్తున్నాం. ఇక్కడ ఏంటి అంటే learning new languages can be challenging. ఛాలెంజింగ్గా ఉండొచ్చు, ఉండగలుగుతుంది, ఉంటుంది, ఛాలెంజింగ్గా ఉంటుంది. ఎప్పుడైనా కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవడం అనేది ఆల్వేస్ ఛాలెంజింగ్, రైట్? ఇక్కడ కొత్త లాంగ్వేజెస్ నేర్చుకోవడం అనేది నౌన్. ఇక్కడ ఇది కొత్త భాషలు నేర్చుకోవడం అనేది నౌన్ లాగా ఫంక్షన్ చేస్తుంది, not as a verb. So that's why it is called gerund. This is the basic class, of course, the introduction of gerunds, of course.